Savitri తండ్రి అశ్వపతి మహారాజు చేస్తున్న యోగము మొదటి దశలో ఉంది. వ్యక్తిగత యోగంలో ఉన్నాడు. అజ్ఞానం నుండి విముక్తుడయ్యాడు. భగవంతుని జ్ఞానం అతనిపై ప్రవహించింది. ఒక మహాశక్తి అతనిలో పనిచేసింది. తన అస్తిత్వ ఉన్నత శిఖరం మీద నిలబడి అశ్వపతి ఇంకా ఉన్నత శిఖరాల వైపు చూశాడు. ఇంతవరకు పరమాత్మ కోసం చేసిన అన్వేషణలన్నింటినీ సన్ రైజ్ స్ప్లెండర్స్ అంటారు శ్రీ అరవిందులు. మరణంతో బంధించబడే అల్పత్వం మనది అనుకుంటూ ఉన్నాం. A death bound littleness is not all we are. Immortal our forgotten vastness. Await discovery in our summit selves. Unmeasured breadths and depths of being are ours. మరణంతో పరిమితమయ్యే అల్పులం కాదు మనం. మన శాశ్వతత్వాన్ని మర్చిపోయాం. మన ఆత్మ ఉన్నతాలలో ఇది ఆవిష్కృతం అవ్వటానికి వేచి చూస్తూ ఉంది. మన అస్తిత్వ వైశాల్యాలు లోతులు కొలవలేనంతగా ఉన్నాయి. వీటిని మనం తెలుసుకోకపోయినా, మన అంతరాత్మలోకి చూడటానికి మనం విఫలమైన, భూచైతన్యంలో ఉన్న మనలో కాంతి వైపు తిరిగే భాగాలు ఉంటాయి. మన దృష్టి అంతరంలోకి మళ్ళినప్పుడు మన కళ్ళ ముందున్న అజ్ఞాన తెర తొలగుతుంది. In moments when the inner lamps are lit, life's cherished guests are left outside. Our spirit sits alone and speaks to its gulfs. A wider consciousness then opens its doors. అంతరంలో జ్యోతులు వెలిగించబడిన క్షణాలలో జీవితంలో అప్పటి వరకు పోషిస్తున్న అతిథులను బయటకు పంపినప్పుడు మన ఆత్మ ఒంటరిగా కూర్చుని తన లోతులతో మాట్లాడుతుంది. ఒక విస్తార చైతన్యం తలుపులు తెరుస్తుంది. మనలోని రకరకాల వ్యతిరేకతలను మనము అతిథుల్లాగా పోషిస్తున్నాం. వాటిని గుర్తించాలి, బయటకు పంపించాలి. అప్పుడు మన ఆత్మ లోతులను స్పర్శించగలుగుతాము, విశాల చైతన్యాన్ని అనుభూతి చెందగలుగుతాము. మన ఆత్మ సహజంగా వికసించుకునే ఉంటుంది. భూమి మీద భౌతిక పరిస్థితుల వలన ముకుళించుకుపోయి ఉంది. ఆత్మ వికసనం మరి పూర్తిగా జరగాలంటే దివ్యశక్తి దిగి రావాలి. దానికి దివ్యశక్తి ఒక మానవ పాత్రను ఎంచుకుంటుంది. ఇప్పుడు అశ్వపతి అలా ఎన్నుకోబడ్డాడు. మనలోనే ఉన్న ఈ ఆత్మను మనం పరాయిది అనుకుంటున్నాం. ఇది పరమాత్మ అంశ. పరమాత్మ లక్షణాలన్నీ దీనికి ఉన్నాయి. దైవాభివ్యక్తి దాని లక్ష్యం. ఈ లక్ష్యం నెరవేరడానికి ఎన్ని శతాబ్దాలు పట్టినా ఓర్పుగా చూస్తూ ఉంటుంది. కానీ ఇదంతా కూడా తెర వెనుక ఉంది. కొంతమంది మాత్రమే తామున్న స్థితికి అతీతంగా చూస్తారు. ఇదంతా మనకు అర్థం కాదు, ఎందుకంటే మన దృష్టి పరిమితంగా ఉంటుంది. మనకెప్పుడు బాహ్యంలో జరిగేది, మనకు ప్రస్తుతం ఏది అవసరమో అదే ముఖ్యమో, అదే మన క్షేత్రము. Mind keeps the soul prisoner. We are slaves to our acts. మనసు మన అంతరాత్మను బందీని చేస్తుంది. ఆ మనసుతోనే మనం చర్యలు చేస్తాము. అలా మన చర్యలకు మనమే బానిసలమవుతాము. మనం చేసే చర్యల్లో అంతరాత్మ ఉండదు. అంతరాత్మ లేనంత వరకు స్వేచ్ఛ రాదు. మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల ద్వారా కొంత నేర్చుకుని పరివర్తన చెందుతాం. కానీ మనల్ని తప్పులు చేయించేది భగవంతుడే. ఆ తప్పుల ద్వారా మనలో జరగాల్సిన ఆ పరివర్తన, మార్పు ఆయన ఉద్దేశం.
Our errors are his steps upon the way. He works through the fierce vicissitudes of our lives. He works through the hard breath of battle and toil. He works through our sins and sorrows and tears. His knowledge overrules our nescience. Whatever the appearance we must bear, whatever our strong wills and present fate, when nothing we can see but drift and wail, a mighty guidance leads us still through all. మన తప్పులు ఆయన వేసే అడుగులు, మనం పడే సంఘర్షణల గుండా, మన పాపాలు, బాధలు, కన్నీటి గుండా ఆయన పనిచేస్తాడు. మనం ఎలా ఉన్నా, మన సంకల్పాలు, ప్రస్తుత విధి ఏదైనా అదంతా కూడా కదిలిపోయేదే. ఒక మహీయ మార్గదర్శకత వీటన్నింటి గుండా మనల్ని నడిపిస్తుంది. ఇక్కడ శ్రీ అరవిందులు పరమేశ్వరుడు పరమేశ్వరి సాగించే విశ్వలీలను వర్ణిస్తారు. వాళ్లే ప్రకృతి, పురుషుడు. ఈ సృష్టి అంతా వాళ్ళిద్దరి దివ్యలీల. There are two who are one and play in many worlds. ఒక్కటిగా ఉన్న వీరిద్దరూ ఇద్దరయ్యారు. అనేక ప్రపంచాలలో తమ ఆటను ఇలాగే కొనసాగిస్తూ ఉంటారు. The whole wide world is only he and she. సమస్త ప్రపంచం కేవలం అతను, ఆమె. నక్షత్రాలను కట్టిపడివేసే ముడి ఇది. సమస్త విశ్వశక్తుల మూల విరాటే వీళ్ళిద్దరూ, ప్రకృతి, పురుషుడు. ప్రకృతి విశ్వనాట్య కేళికి పురుషుడు తన గుండెనే వేదికగా చేస్తాడు. మన జీవితాలు ఆమె నాట్య మందిరం, నర్తనశాల. భగవంతుడు తన నిశ్శబ్దంలో అంతరిక్షంలోకి ప్రవేశించాడు. ఒకే ఒక ఆత్మ నుండి అసంఖ్యాక రూపాలను రూపకల్పన చేశాడు. అంతరిక్షం ఆయనే, అంతం లేని శూన్యం అని మనం అనుకునే రోదసి అంతా ఆయన నిండి ఉన్నాడు. మనలో రహస్య ఆత్మగా ఉన్న భగవంతుడు అపరిపూర్ణతలతో ఉన్న మన శరీరాన్ని తన సొంతం చేసుకున్నాడు. మన స్వభావాన్ని ఆయన తీసుకున్నట్టు మనం ఆయన స్వభావాన్ని ధరించాలి. We are sons of God and must be even as he. మనము భగవంతుని బిడ్డలం, ఆయన వలె కావాలి. భగవంతుని బిడ్డలమైన మనం, ఒకే ఒక ఆత్మ నుండి వచ్చిన మనం ఇలా ఎందుకున్నాము అంటే, మనసు అనే పాశం ద్వారా మన ఆత్మ భూమికి బంధించబడి ఉంది. ఈ పాశాన్ని విచ్ఛిన్నం చేసి అశ్వపతి స్వేచ్ఛను పొందాడు. అశ్వపతి ఆకాంక్షాశక్తి ఎంత బలంగా ఒత్తిడి చేసిందంటే ప్రకృతి పరిమితులకు అతీతంగా పయనించాడు. యోగం ద్వారా అశ్వపతి సాధించిన మొదటి సిద్ధి ఇది. తాను భూపరిమితి దాటానని గ్రహించాడు. తాను an arrow leaping through eternity, శాశ్వతత్వంలోకి దూసుకుపోతున్న ఒక అస్త్రంగా భావించాడు. ఇక్కడ నుంచి మనకు second book, the book of the traveller of the వరల్డ్స్లోకి ప్రవేశిస్తాము. అశ్వపతి దృష్టి మానవ పరిమితులను దాటి విస్తరించింది. అక్కడ అశ్వపతి చేరిన స్థితిలో ఎలా ఉంది అంటే, All could be seen that shuns the mortal eye, all could be known the mind has never grasped, all could be done no mortal will can dare. మానవ నేత్రాన్ని తప్పించుకుపోయేదంతా కనిపిస్తుంది. మనసుతో ఎప్పటికీ గ్రహించలేనిదంతా కూడా తెలుస్తుంది. మానవ సంకల్పం సాహసించలేనిదంతా సాధించబడుతుంది. మనము చూడలేనిదంతా అక్కడ కనిపిస్తుంది. ఆలోచనతో గ్రహించడానికి సాధ్యం కానిదంతా కూడా అక్కడ అర్థమవుతుంది. మన సంకల్పం దేనినైతే సాధించటానికి సాహసం కూడా చేయదో అదంతా కూడా అక్కడ సాధించగలుగుతాం. అటువంటి ఉన్నతానికి చేరాడు అశ్వపతి. బాధలను, నైరాస్యాలను, రుగ్మతలను అంతమొందించే సూత్రం కోసం అశ్వపతి చేస్తున్న అన్వేషణ మొదలయ్యింది. మానవజాతిని మృత్యువు నుండి, అజ్ఞానం నుండి, బాధల నుండి సైన్స్ కానీ, కళలు కానీ, మతం కానీ విముక్తి చెందించలేకపోయాయి. యుగాలుగా మానవాళి భగవంతుని కోసం, వెలుగు కోసం, స్వేచ్ఛ కోసం, అమృతత్వం కోసం ఆకాంక్షిస్తూ ఉంది. ఈ ఆకాంక్ష భూమిపైనే నెరవేరాలి. దీనికోసం సమస్త చైతన్య భూమికలను, సమస్త లోకాలను అశ్వపతి గాలించాడు. మానవజాతి ప్రతినిధిగా వాటిని హస్తగతం చేసుకొని వాటిలో ఏ రహస్యాలున్నాయో తెలుసుకోవాలని మహాయాత్ర ప్రారంభించాడు. ఈ విశ్వం అనంత నిగూఢం. విశ్వంలో అనంత రహస్యాలున్నాయి. ఆ రహస్యాన్ని తెలుసుకోవటానికే మన ఆత్మలు ఇక్కడకు వచ్చాయి. అవన్నీ ఇంకా మనిషికి తెలియవు. ఆయన పైన ఒక తెల్లని కాంతి కిరణం మెరిసింది. చుట్టూ శాశ్వత అలౌకిక నిశ్శబ్దాలు. ఒక్కొక్క లోకము తన శక్తులను బహిర్గతం చేసింది. సృష్టి శిఖరాన్ని అధిగమిస్తూ ఇంకా అంతుచిక్కని గమ్యం వైపు దృష్టి సారించాడు అశ్వపతి. ఆధ్యాత్మిక తత్వవేత్తల తత్వవేత్తల అన్వేషణ ఇక్కడితో ఆగిపోతుంది. కానీ అశ్వపతి మాత్రం ఇంకా ఏదో అన్వేషించాలన్న తపనతో తన యాత్రను కొనసాగిస్తున్నాడు. అలా అల్ప ప్రాణసీమలలోకి ప్రవేశించాడు. The kingdoms of the little life. ఇక్కడి సీక్రెట్స్ను తెలుసుకోవటానికి godheads of the little life క్షుద్ర దేవతలను కలిశాడు. ఇక్కడ అంతా దరిద్రమే కనిపించింది. కానీ ఇదంతా కూడా తాత్కాలికమే అని తెలిసింది. అది ఎప్పటికీ ఉండిపోయేది కాదు. ఎందుకంటే there is a deeper seeing from within, and when we have left the small purlieus of mind, a greater vision meets us on the heights in the luminous wideness of the spirit's gaze. At last there wakes in us a witness soul that looks at truths unseen and scans the unknown. మన అంతరంలో ఒక లోతైన దృష్టి ఉంది. మన అల్ప మనసు సరిహద్దును దాటినప్పుడు ఉన్నతాలలో, ఆత్మ ప్రకాశిత విస్తారతలలో ఒక గొప్ప దృష్టి మనల్ని కలుస్తుంది. చిట్ట చివరకు మనలో సాక్షి అంతరాత్మ మేలుకొంటుంది. ఇది సత్యాలను చూస్తుంది, అజ్ఞేయాన్ని పరీక్షిస్తుంది. ఆ తర్వాత అశ్వపతి ఉన్నత దేవతల రాజ్యాలలోకి ప్రవేశించాడు. Kingdoms and godheads of the greater life. ఈ సృష్టి చక్రము ఎప్పటికీ నిర్వికారంగా పరిభ్రమిస్తూనే ఉంటుంది. జీవిత సమస్యకు పరిష్కారం లేదు, తప్పించుకునే దారి లేదు, మృత్యువు ముక్తినివ్వలేదు. మరణించి జీవితం నుండి తప్పించుకుందామంటే అది జరగని పని. అసహాయంగా మళ్ళీ జన్మించాల్సిందే.
జీవి మృత్యువు ద్వారా పయనించి తనకు తానే బందీ అయ్యి మళ్ళీ జీవితంలోకి వస్తూ ఉన్నాడు. అతనితో పాటు పయనిస్తున్న ఆత్మకు అమృతత్వం ఉంది, కానీ అది ఎందుకు పనికి రాకుండా అవుతోంది. ఇదంతా చూస్తే ఎలా కనిపిస్తుందంటే దైవశక్తుల పొరపాటు వల్ల ప్రపంచం తయారయ్యింది అని అనిపిస్తుంది. అశ్వపతి మనసు ఇలా జీవిత బంధనాల నుండి విడిపడింది. దీనితో అతను తృప్తి చెందలేదు. ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ప్రపంచ వైఫల్యానికి కారణం తెలుసుకోవాలి. అలా చీకటిలోకి అవరోహించాడు. Descent into night. అక్కడ భగవంతుడు, పరమసత్యం, దివ్యజ్యోతి లేవు. ఉన్నా అక్కడ శక్తిని కోల్పోతాయి. అది అంతరాత్మ లేని ప్రపంచం. చిమ్మ చీకటి, శబ్దం కూడా ఆ నిశ్శబ్దంలోకి ప్రవేశించగానే నిశ్శబ్దం అయిపోయేంత నిశ్శబ్దం అది. ఒక్క చూపుతో విశ్వప్రకృతి ప్రవాహ తరంగాలను నియంత్రించగలిగాడు. నిశీది రహస్య హృదయాన్ని చూశాడు. The world of falsehood, the mother of evil and the sons of darkness. అక్కడ ఉత్సాహం లేని, శక్తి లేని ఒక శూన్య అనంతత్వం ఉంది. అది అంతరాత్మ కూడా లేని పదార్థ దశ. భయంకరమైన ఆ నిశీది హృదయాన్ని తెలుసుకోవటానికి అందులోకి మునక వేశాడు. నరకంలో దాని హృదయాన్ని అన్వేషించాడు. రాక్షస శక్తుల శక్తుల పిడిగుద్దులు భరించాడు. అయినా కూడా, ఎన్ని పడినా కూడా తన తేజోరూప ఆత్మను పొడిగట్టకుండా నిలుపుకోగలిగాడు అశ్వపతి. ఈ చీకటి లోకం పైన జీవన దేవతల స్వర్గ సామ్రాజ్యాన్ని దర్శించాడు. The paradise of the life of gods. Ashwapati చుట్టూ భౌతికానికి అతీతమైన ఆధ్యాత్మిక వెలుగు ఆవరించింది. అది ప్రాణదేవతల స్వర్గం. అక్కడ ఆనందాన్ని, ఆ వేగాన్ని అడ్డుకునే వాళ్ళు ఉండరు. ఆనంద పరాకాష్ఠ స్థితికి అశ్వపతి చేరుకున్నాడు. ఒక సర్వోన్నత సంస్పర్శ ఆవేశంతో స్పందిస్తున్న అతని హృదయాన్ని మహదాశ్చర్యానికి లోను చేసింది. అమృతమైన ఆనందం, తరగని ఆనందం అతన్ని తన తరంగాలతో పరిశుద్ధిని చేసింది. అతని బలాన్ని అవినాశ శక్తిగా మార్చింది. Immortality captured time and carried life. కాలం అమృతత్వ స్వాధీనమయ్యి జీవితం కొనసాగింది. ఇక్కడితో సాధించిన ఈ స్వర్గంతో అశ్వపతి ఆగిపోవచ్చు, కానీ ఆగలేదు. ఎందుకంటే అతనికి కావాల్సిందే తాను పొందే స్వర్గ సుఖాలు కాదు, ప్రపంచ బాధలకు పరిష్కారం. This too must overpassed. దానికోసము ఈ స్థితిని కూడా అధిగమించాలి. ఇప్పుడు చేరిన ఈ స్వర్గాన్ని అధిగమించాలి. ప్రపంచ ఈ ప్రపంచం, ఆత్మ ఎక్కడ ఒకటిగా సత్యంగా పర్యవసిస్తాయో ఆ ఉన్నతానికి చేరే వరకు అశ్వపతి ప్రయాణం ఆగదు. అల్ప మనస్సీమలను, వాటి అధిదేవతలను, the kingdoms and godheads of the little minds అని చేరాడు. అక్కడ మనసు మూలాల గురించి అర్థమైంది. ఒక గొప్ప శక్తి మనస్సు అనే ఈ చిన్న పరికరాన్ని ఎన్నుకున్నది. మనము తర్కం చేసినా ఊహ చేసినా ఇదంతా కూడా మనసుతోనే చేస్తాం. మరి ఇవన్నీ ఎందుకున్నాయి అంటే అవిద్యను విద్యావంతం చేయటానికి. ఈ కార్యాన్ని మనసుకు అప్పజెప్పింది దివ్యశక్తి. నిద్రాస్థితిలో ఉన్న మనసును పైనుండి దివ్యశక్తి ప్రవేశించి మేలుకొలుపుతుంది. అక్కడి నుంచి ఇంకా ఉన్నతతర మనసు రాజ్యాలను చేరాడు Ashwapati. The kingdoms and godheads of greater mind. ఏ సూక్ష్మలోకాల్లో శ్రమించే మనసు ఉండదు. ఆదర్శ స్వర్గాలను, హెవెన్స్ ఆఫ్ the ideal చేరాడు. ఆదర్శం ఎప్పటికీ దూరం నుండి ఆకర్షిస్తూనే ఉంటుంది. ఎంతగా చేరువవుతామనుకున్నా మనకు పూర్తిగా చిక్కలేదని అనిపిస్తుంది. అయినా కూడా అది మనల్ని ఆకర్షిస్తూనే ఉంటుంది. ఆదర్శ ప్రపంచంలో వెలుగు ఉంది, కానీ అది సంపూర్ణ ప్రకాశం కాదు, నిరపేక్ష పరిపూర్ణ జ్ఞానము కాదు. అంతరాళ శిఖరం పైన విశాలమైన సెల్ఫ్ మైండ్తో నిలబడ్డాడు అశ్వపతి. అన్నింటికీ మూల కారణం ఈ సెల్ఫ్ మైండ్, కానీ అది సాక్షిభూత చైతన్యం మాత్రమే. అక్కడ దివ్యమాత లేదు అని తెలుసుకున్నాడు. అక్కడి నుండి విశ్వాత్మకు, వరల్డ్ సోల్కు చేరుకున్నాడు. ఇక్కడ అంత అంతరాత్మ పదార్థం. అక్కడి నుండి తిరిగి మామూలు మానవ కాలస్థాయికి చేరుకున్నాడు. The kingdoms of greater knowledge, ఉన్నత జ్ఞాన సామ్రాజ్యాలు చేరుకున్నాడు అశ్వపతి. ఎన్ని ప్రపంచాలను వర్ణించినా, ఎంత ఉన్నతాలకు అధిరోహించినా, ఎంత లోతులకు మునక వేసినా అశ్వపతి ద్వారా శ్రీ అరవిందులు తమ దృష్టిని మనిషిపైనే కేంద్రీకరిస్తారు. మనిషి నుండి దైవం రావాలి, భూమి మీద దివ్య జీవనం నెలకొనాలి, భూమి స్వర్గం కావాలి. ఈ దర్శనము సావిత్రి మహాకావ్యం మొత్తంలో కనిపిస్తుంది. ఈ దర్శనం నుండి వారు పక్కకు తప్పుకోరు, మనల్ని తప్పుకోనివ్వరు. సావిత్రిలోని ప్రతి అక్షరంలో ఈ దర్శన తేజస్సును అనుభూతి చెందుతాం. అశ్వపతి విశ్వాన్ని దాటి అనంత నిశ్శబ్దాలు ఆవరించిన సామ్రాజ్యాలను చేరాడు. ఈ సృష్టిని అనంతుని లోకంతో అనుసంధానం చేశాడు. అతడి చర్యలు భగవత్ చర్యలుగా మారాయి. అశ్వపతి సంకల్పం విశ్వశక్తి పగ్గాలను స్వాధీనం చేసుకుంది. His will took up the reins of cosmic force. ఇక్కడితో సెకండ్ బుక్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడి నుండి మనకు third book, the book of the divine mother ప్రారంభమవుతుంది. All is too little that the world can give. Its power and knowledge are the gifts of time and cannot fill the spirit's sacred thirst. ఈ ప్రపంచం మనకిచ్చేదంతా కూడా చాలా అల్పం. దాని శక్తి కానీ జ్ఞానం కానీ ఆత్మకున్న ఆధ్యాత్మిక తృష్ణను తీర్చలేవు. మనం ప్రపంచం ద్వారా పొందే ఈ జ్ఞానం కానీ సంపదలు కానీ అనుబంధాలు కానీ ఇవన్నీ చాలా అల్పమైనవి. ఇవేవి ఆత్మను తృప్తిపరచలేవు. ఎప్పుడు ఆత్మ తృప్తి చెందుతుందంటే మనము దివ్యజనని చేరినప్పుడు. అలా అశ్వపతి ఒక మహాసత్యాన్ని సమీపించాడు. ఒక నిరపేక్ష నిశ్శబ్దం అంచున నిలబడ్డాడు. ఆయన ఆకాంక్ష అంచిన దివ్య సాన్నిధ్యము హఠాత్తుగా ఆయనకు ఎదురయ్యింది. సమస్త దేవతలు ఆరాధించే దివ్యజనని అస్తిత్వం అది. దివ్యజనని ఆమె. She is the force, the inevitable word, the magnet of our difficult ascent, the sun from which we kindle all our suns, the light that leans from the unrealized vase, the joy that beckons from the impossible, the might of all that never yet came down. All nature dumbly calls to her alone, to heal with her feet the aching throb of life, and break the seals on the dim soul of man, and kindle her fire in the closed heart of things.
దివ్యశక్తి ఆమె, అనివార్య దివ్యపదం ఆమె, మన కష్టమైన ఆరోహణను ఆకర్షించే అయస్కాంతం ఆమె, మనలో జ్ఞాన సూర్యులను వెలిగించే దివ్య సూర్యుడు ఆమె, సాక్షాత్కారం కాని విస్తారాల నుండి మన వైపుగా వంగే దివ్యకాంతి ఆమె, అసాధ్యం నుండి రారమ్మని పిలిచే ఆనందం ఆమె, ఇంతవరకు క్రిందకు దిగిరాని బలం ఆమె. సమస్త ప్రకృతి ఆమెనే మూగగా పిలుస్తున్నది. జీవిత బాధల నుండి స్వాంతన కోసం ఆమె పాదస్పర్శను కోరుతున్నది. మానవ అస్పష్ట అంతరాత్మ సీళ్లను ఛేదించటానికి, మూసుకుపోయిన హృదయాలలో జ్వాలను వెలిగించటానికి సమస్త ప్రకృతి ఆమెనే మూగగా పిలుస్తోంది. అశ్వపతి దివ్యమాతను సాక్షాత్కరింప చేసుకున్నాడు. ఆమె కాంతిని, ఆమె ఆనందాన్ని తాను పొందాడు. కానీ దానితో అతను తృప్తి చెందలేదు. సకల మానవాళి కోసం అర్థించాడు. ఆ వెలుగు తనొక్కడిదే కాదు, మానవజాతి మొత్తానికి అందాలని ఆయన తపన. ఇది సాధించడం అంత సులభం కాదు. మరి ఆ బలం ఆయనకు ఎక్కడి నుండి వచ్చింది అంటే అనంతమైన సమర్పణ అతనికి ఆ శక్తిని ఇచ్చింది. In the mind's silence, the transcendent acts, and the hushed heart hears the unuttered word. A vast surrender was his only strength. A power that lives upon the heights must act, bring into life's closed room the immortal's air and fill the finite with the infinite. మనసు నిశ్శబ్దంలో సర్వాతిశాయి పనిచేస్తాడు. నిశ్శబ్దమైన హృదయము పలుకని పదాన్ని వింటుంది. అతని ఒకే ఒక బలం ఒక విస్తార సమర్పణ. ఉన్నతంలో నివసించే ఒక శక్తి పనిచేసి జీవితపు మూసుకొని ఉన్న గదులలోకి అనంత వాయువును తీసుకువచ్చి పరిమితాన్ని అనంతత్వంతో నింపాలి. మనకు అవసరమైనది, మనం కృషి చేయాల్సిన స్థితి ఇది. ఆలోచనలను తగ్గించుకుంటూ మనసు నిశ్శబ్దం చేసుకుంటూ వచ్చినప్పుడు మనలో భగవంతుని శక్తి పనిచేస్తుంది. భావోద్వేగాలు లేని హృదయం మాత్రమే బాహ్య చెవులతో వినలేని పలుకని ఆ దివ్య పదాన్ని వింటుంది. అశ్వపతి అంతరాత్మ విముక్తి పొంది పూర్తిగా దివ్యజననికే అర్పించబడింది. ఇప్పటి వరకు సాధించిన దాన్నంతా ఇంకా కన్నా కూడా దీనితో అశ్వపతి మహారాజు తృప్తి చెందలేదు. ఇంతవరకు సాధించిన దానితో ఇంకా మహత్తర కార్యాన్ని సాధించాల్సి ఉంది. తన సర్వజ్ఞ దృష్టితో ప్రపంచాన్ని ఏది సంరక్షిస్తుందో దానివైపు కదిలాడు. సకల వాసనలు సంస్కారాలు రద్దయిపోయిన సమాధి స్థితిలో అతనికి నూతన సృష్టి కనిపించింది. న్యూ క్రియేషన్ని చూశాడు. అక్కడ ఎలా ఉంది అంటే అంతా ఏకమే, ఎక్కడా బాధ లేదు. అన్ని వస్తువుల విశుద్ధ సత్యం బ్రహ్మానందమే. అక్కడ సర్వాన్ని ఏకం చేసే విశ్వజనీన దృష్టి ఉంది. అంతటా పరిపూర్ణత ఉంది. ఇప్పుడు అతను ఇద్దరు పురుషులుగా రెండు అస్తిత్వాలుగా మారాడు. ఒకటి ప్రపంచానికి అతీతంగా, ఇంకొకటి ప్రపంచంలో. ఈ రెండు అస్తిత్వాల మధ్య ఆరాధనే తన ఏకైక ధర్మంగా దివ్యమాత శక్తి వైపు, ప్రేమ వైపు అతని హృదయం పయనించింది. ఆమె ఆదేశం కోసం వేచి చూశాడు.
చీకటి బాధ నిండిన ఈ ప్రపంచంలోకి దివ్యజనని ప్రేమ, సత్యం, ఆనందాల అమృత స్పర్శను తీసుకురావాలని ఆయన ఆకాంక్షించాడు. జగన్మాత ఆయనలోనే సా సాక్షాత్కరించింది. జగన్మాత అశ్వపతి మహారాజుతో అన్నది, ఈ లోకంలో నువ్వు ఒక్కడివే సృష్టి శిఖరాలు ఆరోహించి నా దగ్గర నిలబడ్డావు. వీళ్ళంతా, ఈ మనుషులంతా నన్నేమీ కోరడం లేదు. వాళ్ళ హృదయాలు బండబారిపోయి ఉన్నాయి. వాళ్ళు ప్రస్తుతం ఉన్న జీవితాలతో తృప్తి పడుతున్నారు. మనిషి తన లక్ష్యం ఏమిటో తెలుసుకోలేడు. ఎందుకు వచ్చాడో, ఎక్కడ నుండి వచ్చాడో అతనికి తెలియదు. భగవంతుని అగ్నిశక్తి స్పర్శకు మనిషి అశాశ్వతత్వం తట్టుకోలేదు, వణికిపోతుంది. నా వెలుగు, నా శక్తి నీకు ఇస్తాను, అంతకు మించి అడగవద్దు. భగవంతుడి సర్వ పరివర్తన చెందే అద్భుత క్షణం వస్తుంది, అప్పుడు అంతా రూపాంతరం చెందుతుంది అని అన్నది అమ్మ. అప్పుడు అశ్వపతి మహారాజు దివ్యజననితో అన్నాడు, తల్లి, ఎన్ని యుగాలు మానవులు అజ్ఞానంతో మృత్యువుతో పోరాడాలి? మాలో మరణం లేని అగ్నిశిఖ వెలుగుతోంది. మాకు అమృతత్వం ప్రసాదించు, దివ్య జీవనాన్ని వరంగా ఇవ్వు అంటూ రానున్న మహోదయంలో దివ్యమానవులను దర్శిస్తున్నాను, వారు సృష్టిని మార్చేస్తారు అని వివరిస్తాడు. అప్పుడు దివ్యమాత అశ్వపతికి వాగ్దానం చేస్తుంది, ఒకరు అవతరిస్తారు, విధి కఠోర నియమాలను ఛేదించి తన ఆత్మబలంతో విధి క్రూర విధానాలను మారుస్తారు. ప్రకృతి మృత్యువును అధిగమించేందుకు ఒక్క అడుగు ముందుకు వేస్తుంది, తదాస్తు అని భరోసా ఇచ్చింది. అశ్వపతి ఆత్మ ఆ సమాధి స్థితి నుండి బయటకు వచ్చింది. నేను జన్మిస్తాను అన్న వరప్రసాదాన్ని దివ్యమాత నుండి పొంది అశ్వపతి భూమికి తిరిగి వచ్చాడు. ఇక్కడి నుంచి second part, fourth book, the book of birth and quest ప్రారంభమవుతుంది. సావిత్రి జననము, అన్వేషణ. ఇక్కడ ప్రారంభంలో ఋతువులు ఏర్పడటం గురించి శ్రీ అరవిందులు అద్భుతంగా వర్ణిస్తారు. భూమి సూర్యుని చుట్టూ తిరుగు నిరంతరము తిరుగుతూ ఉంటుంది. ఆ భ్రమణంలో ఒక అలంకారిక నృత్యం చేస్తూ ఋతువులు ఏర్పడ్డాయి. గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు వరుసగా కదిలిపోయాయి. వసంత ఋతువు అరుదించింది. సమస్త ప్రకృతి వసంత ఋతువులో సౌందర్యోత్సవం జరుపుకుంటూ ఉంది. అటువంటి ఒక వసంత ఋతు కాలాన ఆనందం కోసం అవని పడే పరితాపానికి సమాధానంగా దివ్య ఆత్మ ఒకటి దిగి వచ్చింది. ఆ దివ్య కిరణం సావిత్రిగా అశ్వపతికి జన్మించింది. ఇక్కడ కూడా మనం చూస్తే మదర్ జన్మించిన దినం ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్, వసంత ఋతువు ప్రారంభమయ్యే కాలం. అయితే సావిత్రి దివ్యమాత అంశ. ఆమెలోని శక్తితో ఇంద్రియాలు అందంగా తయారయ్యాయి. ఊర్ధ్వం నుండి వచ్చే ఉన్నత కాంతితో బుద్ధి ప్రకాశించింది. దేవతలు పైనుంచి గమనిస్తూ ఉండగా సావిత్రి దినదిన ప్రవర్ధమానము చెందసాగింది.
గాఢమైన తత్వచింతనలు, శిల్పకళ, చిత్రలేఖనము, కవిత్వము, నాట్యకళ వీటన్నింటినీ కూడా తన సహజ భోజనంగా జీర్ణించుకుంది సావిత్రి. అనేక మంది దేవతలు సావిత్రి అనే సుందర గృహంలో నివసించారు. కానీ ఇవేమీ కూడా ఆమె విశాలాత్మను సంతృప్తిపరచలేకపోయాయి. విశ్వాత్మ ఎరుకతో సర్వాన్ని ఆలింగనం చేసుకోవాలనుకుంది. ఆమెలోని దివ్యత్వము కొద్ది మందికి మాత్రమే అనుభూతమయ్యేది. ఆమె ఊహకందని లక్ష్యాల వైపు అందరినీ నడిపించడానికి ప్రయత్నించేది. కానీ వాళ్ళు దాన్ని అందుకోలేకపోయేవాళ్ళు. ఆమె సౌందర్యం, ప్రేమ ఒక పాశంలా అందరినీ బంధించేది. ఆమె అతి సన్నిహితంగా కనిపించేది, కానీ ఎంతో దూరంగా అందుకోలేని ఎత్తులో ఉండేది. ఒక ప్రకాశిత అరుణోదయాన ఏదో అద్భుతం జరుగుతుందన్న ఊహ అక్కడి వాయువులో నిండుకుంది. అలాంటి సమయంలో అశ్వపతి మహారాజుకు అశరీరవాణి వినిపించింది. మనిషి విశ్వ మనసును పూర్తిగా తెలుసుకోలేదు, ఇంతవరకు అర్ధసత్యాన్ని మాత్రమే తెలుసుకున్నాడు. శాశ్వతత్వం మాట్లాడుతుంది. Eternity speaks, none understands its word. శాశ్వతత్వం సంభాషిస్తుంది, కానీ దాని పదాన్ని ఎవరు అర్థం చేసుకోలేరు. మానవ మనసు కొంచెం తెరుచుకున్న అజ్ఞానం, అచేతన అతని మార్గాన్ని మూసేస్తాయి అంటూ ఈ రకంగా చెప్తూ దివ్యవాణి నెమ్మదిగా ఆకాశాలలోకి విరమించుకుంది. అప్పుడు దేవతల నుంచి సమాధానం వస్తున్నట్టుగా సావిత్రి అక్కడకు వచ్చింది. సావిత్రిని చూసినప్పుడు అశ్వపతికి తను చేయవలసిన కర్తవ్యము బోధపడింది. అగ్నేయ దివ్యమూర్తి తనకు పుత్రికగా జన్మించిందని గ్రహించాడు. అయితే ఇప్పుడు సావిత్రికి తగిన వరుడిని ఎంపిక చేయటము అన్నది, ఆమెను పొందే అర్హత గలవాడిని ఎంపిక చేయటము అన్నది అశ్వపతి ముందున్న పరీక్ష. ఎందుకంటే ఆమెకు సరితూగే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఎవరూ కనిపించడం లేదు. తన సహచరుడిని తాను అన్వేషించుకోమని సావిత్రితో అశ్వపతి మహారాజు అంటాడు, అమ్మా, నీ సౌందర్యానికి నీ ప్రేమకు తగిన వరుణ్ణి నువ్వే ఎంపిక చేసుకో, నీ సహచరుణ్ణి కనుక్కోవడానికి సాహసయాత్ర చెయ్యి అని అన్నాడు. సావిత్రి అన్వేషణకు బయలుదేరింది. ఆమె పయనిస్తున్న దేశాలన్నీ కూడా తనకు పరిచయం ఉన్నట్టుగా, గతంలో చూసినట్టుగా అనిపించింది. సావిత్రికి తన ఆత్మ ఉన్నత శిఖరాలలో పనిచేసే ఉన్నత శక్తి తెలుసు. ఆమె ఉన్నత ఆత్మ ఆమెకు ప్రతి దశలో సహకరించింది. అక్కడ అరణ్యాలలో ముని కుటీరాలు, సమాధిలో ఉన్న మునులు కనిపించారు. వాళ్ళ ప్రవచనాలు, వాళ్ళ నిశ్శబ్ద తపస్సు భూమి వికాసానికి తోడ్పడ్డాయి. వాళ్లను చూస్తూ సావిత్రి నెమ్మదిగా ముందుకు నడిచింది. The Book of Love, fifth book. For though a dress of blind and devious chance is laid upon the work of all-wise fate, our acts interpret an omniscient force that dwells in the compelling stuff of things, and nothing happens in the cosmic play but at its time and in its foreseen place.
మన జీవితంలో జరిగే విషయాలు దారి దిశ లేకుండా గుడ్డిగా యాదృచ్ఛికంగా జరుగుతున్నట్టుగా కనిపిస్తాయి. యాదృచ్ఛికత అన్నది పైకి కనిపించేది. విధి సర్వ వివేచనతో తాను చేసే కార్యం పైన కప్పిన వస్త్రం. మనల్ని చర్యకు ఒత్తిడి చేసే అన్ని విషయాలలో సర్వాతిశయ శక్తి నివసిస్తూ ఉంటుంది. మన చర్యలు ఆ శక్తిని అనువదిస్తాయి. విశ్వకేళిలో ఏది యాదృచ్ఛికం కాదు. ఆ చర్యలు జరగవలసిన సమయము, ప్రదేశము ముందే నిర్ణయించబడి ఉంటాయి. మన జీవితంలో జరిగే విషయాలు ఏదో అలా జరిగిపోతున్నాయి అనుకుంటాం. ప్రతి దాని వెనుక విధి హస్తం ఉంటుంది. ప్రతిదీ జరగాల్సిన సమయము, ఆ ప్రదేశము ముందే నిర్ణయించబడి ఉంటుంది. సావిత్రి సత్యవంతుని కలవడం కూడా అలాగే జరిగింది. సహచరుని కోసం సావిత్రి చేస్తున్న అన్వేషణ ముగిసే సమయం వచ్చింది. తనకు తెలియకుండానే సావిత్రి తన గమ్యం చేరుకుంది. ఇక్కడ మళ్ళీ ప్రకృతి గురించి శ్రీ అరవిందులు అద్భుతంగా వర్ణిస్తారు. ఆమె చేరుకున్న అరణ్యము ఎలా ఉందంట? స్వేచ్ఛానందాల హరితవనంలా ఉంది. సున్నితంగా వీచే గాలులతో సంతోషానికి యవ్వనానికి నిలయంలా ఉంది. అక్కడ పర్వతాలు భుజం భుజం కలిపి సాయుధ సిపాయిల్లా ఒక వరుసలో నిలబడి ఉన్నాయి. అక్కడి నేలను, వృక్షాలను ఏదో ఆభరణాలు అలంకరించుకున్నట్టుగా రాచిలకలు, నెమళ్ళు ఆక్రమించుకుని ఉన్నాయి. భూమి తన ప్రేమికుడైన స్వర్గంతో ప్రేమ వ్యవహారం కొనసాగిస్తున్నట్టుగా ఉంది. దీనంతటికీ వెనుక ప్రకృతి మహిమాన్విత నిశ్శబ్దం ఉంది. ఇది సావిత్రి రూపంలో దివ్యమాత ఎంపిక చేసుకున్న రంగస్థలం. ఆ అరణ్యంలో బంగారు ఉషాకిరణం మధ్యన సత్యవంతుణ్ణి చూసింది సావిత్రి. అతను భగవంతుని త్రిశూలంలాగా నిలబడి ఉన్నాడు. అతని వదనము విజ్ఞాన ఫలకంగా ఉంది. ఎవరూ వ్రాయని పుస్తకాన్ని చదువుకున్న వేద విజ్ఞాని అతను. అయితే సావిత్రి మొదట్లో మామూలుగా అక్కడున్న పువ్వులను, పర్వతాలను, నక్షత్రాలను చూసినట్టుగానే సత్యవంతుణ్ణి చూసింది. స్వర్గం నుండి వచ్చిన పిలుపును అందుకోకుండా, తన జీవిత ప్రభువును కలవకుండా సావిత్రి అట్లాగే వెళ్ళిపోయేది. కానీ సరైన సమయంలో ప్రేమదైవం ఆమె అంతరాత్మను తట్టి లేపాడు. ఆ సూక్ష్మగాలుల మధ్యన సత్యవంతుడు తన జీవిత ప్రభువుగా కనిపించాడు. ఆమె ఆత్మ విశాల ద్వారాలు ఈ కొత్త సూర్యుని వైపు తెరుచుకున్నాయి. ఏదో దివ్య పరివర్తన సంభవించింది. అదే సమయంలో సత్యవంతుడు తన ఆత్మ తలుపులు తెరిచి ఆమెను చూశాడు. The soul can recognize its answering soul. అంతరాత్మ తనకు బదులు పలికే అంతరాత్మను గుర్తిస్తుంది. జన్మజన్మల నుండి వీరి ఆత్మలు కలిసి పయనిస్తున్నట్టుగా అనుభూతి చెందారు. ఈ రెండు ఆత్మల మధ్యన అవతరించిన అమర ప్రేమ జీవితాన్ని అమరణాధారంగా చేయటానికి శాశ్వతత్వం నుండి శక్తిని క్రిందకు తీసుకువస్తుంది. సముద్రం పూర్ణచంద్రుడి వైపు చూసినట్టు సత్యవంతుడు ఆమె వైపు తిరిగాడు. సావిత్రి అతనికి ఎలా కనిపించింది అంటే తన లక్ష్యాలను సఫలీకృతం చేసే ఒక దేవతగా, బంగారు బొమ్మలాగా మెరిసిపోతూ ఉంది. ఇక్కడ ప్రేమ గురించి శ్రీ అరవిందులు అద్భుతంగా వర్ణిస్తారు. There is a power within us that knows beyond our knowledge. We are greater than our thoughts, and sometimes earth unveils that vision here.
To live and to love are signs of infinite things. Love is a glory from eternity's spheres. మనకు తెలిసిన దానికన్నా అతీతంగా తెలిసిన ఒక శక్తి మనలో ఉంది. మన ఆలోచనల కన్నా మనం గొప్పవాళ్ళం. ఈ దర్శనాన్ని కొన్నిసార్లు భూమి మనకు తెర తొలగించి చూపిస్తుంది. అది జీవించడము, ప్రేమించడము, ఇవి మన ఆలోచన కన్నా గొప్ప శక్తిని కలిగి ఉన్నవి. ఇవి అనంతత్వ సంకేతాలు. ప్రేమ శాశ్వత గోళాల నుంచి దిగి వచ్చిన ఒక వైభవం. అయితే వీళ్ళిద్దరి కలయికలో సత్యవంతుడే ఎక్కువ మాట్లాడతాడు. సత్యవంతుడు ఆమెను దేవతగా వర్ణిస్తాడు. సావిత్రిని అంటాడు, నేను అందరిలో మెరిసే ఒకే సత్యాన్ని దర్శించాను. భౌతిక ప్రపంచం భగవంతుడు లేకుండా శూన్యంగా మిగిలింది. ఆత్మ రక్షించబడింది, కానీ దేహం మాత్రం మృత్యువు అజ్ఞానాల మధ్య జీవిస్తుంది. నువ్వు వచ్చావు, అంతా మారుతుంది. భగవంతుని సూర్యబింబం నీ వదనంలో తలుక్కుమంది. దేవతల దివ్యగానాలు నివసిస్తూ ఉన్నాయి అంటూ సువర్ణ సావిత్రి అంటూ ఆమెను వర్ణిస్తాడు. సావిత్రి అక్కడున్న పువ్వులతో ఒక మాల చేసి అతని మెడలో వేసింది. నీలి స్వర్గం ఆనందవలయమైన భూమిని కౌగిలించుకున్నట్టు సత్యవంతుడు ఆమెను కౌగిల్లో బంధించాడు. In a wide moment of two souls that meet, she felt her being flown into him as in waves a river pours into a mighty sea. ఒక నది సముద్రంలో లీనమైనట్టు, ఒక ఆత్మ భగవంతునిలో సాయుధ్యం చెందినట్టు సావిత్రికి అనుభూతి కలిగింది. He was aware of her enveloping him and let her penetrate his very soul, as is a world by the world's spirit filled, as the mortal wakes into eternity, as the finite opens into the infinite. ఆమె తనను ఆవరించుకోవటం అనుభూతి చెందాడు. అతని అంతరాత్మను ఛేదించుకొని ఆమె అతనిలోకి ప్రవేశించింది. ప్రపంచ ఆత్మ చేత ప్రపంచం నింపబడినట్టుగా, మర్త్యత శాశ్వతత్వంలోకి మేలుకున్నట్లుగా, పరిమితం అనంతత్వానికి తెరుచుకున్నట్టుగా అనుభూతి చెందాడు. కలిసి ఒక్కటైన ఇద్దరు ప్రపంచంలో నూతన అంకాన్ని ప్రారంభించారు. ప్రపంచ పరిణామ ప్రస్థానంలో మరింత మహనీయమైన యుగాన్ని ప్రారంభించారు.